Venuswamy versus TV5 Murthy. సెలబ్రిటీల జీవితాల గురించి జాతకాలు చెప్పి విమర్శల పాలైన వేణుస్వామిపై మహిళా కమిషన్లో కేసు నమోదైంది. గతంలో నాగచైతన్య సమంతాలు విడిపోతారని జాతకం చెప్పి హాట్ టాపిక్ అయిన వేణుస్వామి ఇటీవల నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా జాతకం చెప్పాడు. వీళ్ళు కూడా విడిపోతారని, ఓ అమ్మాయి కారణంగా వీళ్ళు కూడా విడాకులు తీసుకుంటారంటూ జాతకం చెప్పాడు. ఇక సెలబ్రిటీల జీవితాల గురించి జాతకాలు చెప్తున్న వేణుస్వామిపై చర్యలు తీసుకోవాలని మహిళా కమిషన్ ఆశ్రయించారు కొంతమంది సినిమా జర్నలిస్టులు. గత కొన్నాళ్లుగా జర్నలిస్ట్ murthi వర్సెస్ వేణుస్వామిల మధ్య వివాదం నడుస్తుంది. జాతకాల పేరుతో వేణుస్వామి మోసాలు చేస్తున్నారంటూ TV5 డిబేట్లతో స్వామి వారి వ్యవహారాలన్నింటినీ ఒక్కొక్కటిగా బయటపెడుతున్నారు జర్నలిస్ట్ murthi. అయితే జర్నలిస్ట్ murthi 5 కోట్లు డిమాండ్ చేశారంటూ షాకింగ్ ఆడియోను విడుదల చేశారు వేణుస్వామి దంపతులు.
ఇది మా మరణ వాంగ్మూలం అనుకోండి, ఏమన్నా అనుకోండి. వీళ్ళు మానసికంగా కూడా వీళ్ళకి ఎన్ని ఫేక్ అకౌంట్లు ఉన్నాయో తెలియదు గాని, నేను మొన్న జర్నలిస్టుల మీద పెట్టిన వీడియో కింద ఎన్ని ఫేక్ మెసేజ్లు, ఒక 100 వాళ్ళు ఫేక్ పెడితే ఒరిజినల్ వాళ్ళైనా కొంచెం అవుతారు కదండి, వాళ్ళు కూడా పెడతారు. మెసేజ్లతో కూడా నన్ను హింసించేశారు. అసలు నేను ఎప్పుడు ఇలాంటి 5 కోట్ల జ్యోతిష్యం చెప్పినందుకు 5 కోట్లు మీరు డిమాండ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే మీరు మిగిలిన వాళ్ళ దగ్గర ఎంత చేస్తున్నారు, ఎంతమందిని చంపేస్తున్నారు మీరు? మేము చచ్చిపోయినా పర్వాలేదు, ఈ కేసుని ఎవరైనా సుమోటోగా తీసుకుని మమ్మల్ని కాపాడితే మేము నెక్స్ట్ వీక్ కూడా బయట పెడతాం, లేదంటే ఇదే మా ఆఖరి వీడియో అనుకుందాం. ఓం నమో వెంకటేశాయ.